ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగా ఉండాలి, అందంగా ఉండాలి. అందంగా ఉండాలని ఇప్పుడు నేను ఒకటి తయారు చేసి చూపిస్తున్నాను. కొంత అంటే అది ఒకేసారి కొంతమందికి అయితే ఒకేసారి వస్తూ ఉంటాయి, అంటే వాళ్ళు పుట్టుకతోనే. కొంతమందికి ఏమో కొంచెం ఏజ్ అయిన తర్వాత అలా వస్తూ ఉంటాయి అన్నమాట. మన నలుగురు నిలబడాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కదా, ఆ ఇబ్బంది లేకోకుండా తయారు చేసి చూపిస్తున్నాను. నేను ఇప్పుడు దేంతో తయారు చేస్తున్నానో సూతురు కానీ రండి అమ్మ. ఎప్పుడైనా కానీ ఏది చెప్పినా కానీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. రండి సూతురు దేంతో చేత
ఇదిగోండి పెద్దమ్మ ఇప్పుడే ఆయుర్వేద షాప్కి వెళ్ళి తీసుకొని వచ్చింది. కవర్ కూడా ఇదిగోండి చించి చూపిస్తుంది, ఇప్పుడే తీసుకొచ్చింది. చాలా మంచి రిజల్ట్ వస్తుందండి ఇది, నిజంగా ఒకసారి ట్రై చేసి చూడండి. దీని దీని పేరు వచ్చేసి యవాక్షరం అంటారు. ఇదిగోండి ఇలా ఉంటుంది.
షాపుల్లో దొరుకుతుందమ్మ శుభ్రంగా.
ఆయుర్
ఆయుర్వేదం షాపుల్లో అయితే మరి ఎతకే అక్కర్లేదు.
ఆయుర్వేద షాపులోకి వెళ్ళి తీసుకొచ్చింది. యవాక్షరం అంటారు. ఇలా తెల్లగా ఉంటుందండి, రాయిలాగా ఉంటుంది ఇది. కా దీనికి పొడి కూడా అమ్ముతారు షాప్లో.
అంటే ఇప్పుడు చెక్క నేను తెచ్చానులే కానీ పొడి కూడా అంటే మన కష్టం లేకుండా దంచుకోవడానికి ఇబ్బంది లేకుండా పొడి కూడా అమ్ముతున్నారు
చెక్క అయితే కొంచెం ఇంకా బాగా నమ్మకం, మనం దంచుకోవచ్చులే అని మేము చెక్కే తెచ్చుకున్నాము.
అని తెచ్చిసా.
మీకు ఒకవేళ ఇబ్బందిగా ఉంటే దంచడం పొడి తెచ్చుకోండి. ఇలా ఉంటుంది చెక్క. ఇది రేటు కూడా చాలా తక్కువే అండి, ఎక్కువ రేటు కాదు అసలు. మీకు ఆయుర్వేద షాప్లో దొరుకుతుంది. యవాక్షరం అని అడగండి, మీకు ఇచ్చేస్తారు. ఇలా ఎంత తెచ్చుకోండి సరిపోద్ది మనకి. ఈ ముక్క చాలు, కానీ మరి ఇది ఇమ్మంటే ఇవ్వరు కదా మనకి, కొద్దిగా అలా అడిగితే ఇస్తారు. ఇలా మనం ఆ ముక్క తీసుకున్నాం కదా, ఇప్పుడు ఆ ముక్క ఆ కవర్ లోపల పెట్టేసి మెత్తని పొడిలా మనం చేసుకోవాలి. దీన్ని మిక్సీలో వేయడం కానీ ఎక్కడ వేయడం మనకు కుదరదండి,
అంటే ఇది ఎంత లేదు కదా, ఏమిచ్చి తిరిగి తిరగదు కదా, అందుకని అలా చూడండి.
మనం ఇలానే దంచుకోవాలి.
నేను ఇగో రాయి తీసుకున్నాను,
అంటే కారంగా లేని రాయి తీసుకోండి, మెత్తగా దంచుకోవాలి కదా. కారంగా ఉన్నది వద్దు, బండ లాంటిది అలాగా. ఇదిగోండి ఈ విధంగా దంచుకోండి. ఈజీగానే మనకి పొడి అయిపోద్దండి. ఈ విధంగా ట్రై చేయండి. చిన్న కవర్లో వేసుకుంటే బయటికి రాకుండా ఉంటుంది కదా, అందుకని మేము కవర్లో వేసాము.
లేకపోతే ఇళ్ళల్లో తుల్లిపోద్ది కదా.
పొడి అయిపోయింది చూసారా.
చూసారా?
మనం ఇలా మెత్తగా నూరుకున్న దాన్ని ఒక గిన్నెలో వేసుకోవాలండి. మనకి ఎంత సరిపోద్దో అంత వేసుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసేది అన్వాంటెడ్ హెయిర్ కోసం కదా. అన్వాంటెడ్ హెయిర్ లిప్ పైన కింద భాగంలో, అలాగే ఐబ్రోస్ పైన, అంటే ఫోర్ హెడ్ మీద, అలాగే ఇప్పుడు అమ్మాయిలకి చాలా బాగా వస్తున్నాయి.
మనకి అంటే కాలేజ్కి వెళ్ళే పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు, రకరకాల క్రీములు కూడా వాడుతున్నారండి. కొంచెం కాస్ట్లీ క్రీమ్స్ కూడా వచ్చాయి ఇప్పుడు, వాడుతున్నారు. కానీ ఈ రిజల్ట్ అయితే ఫస్ట్ వస్తుంది, కానీ మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయండి. ఆయుర్వేదంలో అనేసరికి రిజల్ట్ ఫస్ట్ రోజు రాకపోయినా రెండు మూడు రోజులకు వస్తే అవి మళ్ళీ పోను పోను చాలా వీక్గా అయిపోయి అసలు మనకు Unwanted hair మళ్ళీ రాకుండా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు తెలుస్తుంది. ఇప్పుడు మనం ఈ మాత్రం పొడి వేసుకున్నాం ఒక గిన్నె తీసుకొని. ఇందులో మనం వేసుకోవాల్సింది ఆవ నూనె అండి. ఆవ నూనె మనం ఇప్పుడు కొద్దిగా తీసుకొని వేసుకోవాలి.
ఇది ఎంత కలుసుద్దో అంత వేసుకోవాలి, దీనికి కొలతలు లేవు. ఎందుకంటే అది కలిసినంత వేసుకుందాం, చాలపోతే మళ్ళీ వేసుకుందాం, ఎక్కువైపోతే మనం ఏం చేయలేం కదా. అది సరిపోయింది. మెత్తగా కడు మెత్తగా చెయ్యాలి.
ఇప్పుడు బాగా మెత్తగా కలపండి.
ఈ నూనెకి మూత పెట్టి నేను మెత్తగా చేస్తా.
ఎంత మెత్తగా ఆవ నూనె మాత్రమే వేసుకోండి, వేరే నూనె వేయద్దు.
ఇంకే నూనె పనికిరాదమ్మా, ఆవాల నూనె ఇదే పనికి వస్తుంది.
ఇప్పుడు మన పెద్దమ్మ రాసి చూపిస్తుందండి. పెద్దమ్మకైతే Unwanted hair లేదు కానీ మరి రాయాలి కదా, రాసి చూపిస్తుంది. ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ అప్పర్ లిప్ మీద ఉందనుకోండి, అప్పర్ లిప్ మీద రాయండి. ఇది రాసిన తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు అలా మర్దన చేస్తూ ఉండాలి. రాసేసిన తర్వాత మర్దన చేసిన తర్వాత మళ్ళీ అదే క్రీమ్ తీసుకొని ఎక్కడైతే మనం మర్దన చేసామో ఆ భాగంలో థిక్గా చాలా మందంగా అప్లై చేసేసేయాలి. చేసేసి ఒక అరగంట పైన ముప్పావు గంట ఉంచుకోండి. ముప్పా ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంచుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని తుడిచేసుకోండి. అంతే, ఇంతే సింపుల్ అండి ఇది. కాకపోతే రాసినప్పుడు ఫస్ట్ రాసినప్పుడు మర్దన చేసుకోవడం మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది అలా మనం మర్దన చేయడం వలన ఆ వెంట్రుకలు చాలా వీక్ అయిపోతాయి. వీక్ అయిపోయి వాటికి బలం ఉండదు. బలం ఉండకపోగా మనం ఇప్పుడు ఇది పొద్దున్న రాసాం కదా, మళ్ళీ సాయంత్రం కూడా మీరు అప్లై చేసుకోవాలి సేమ్. మళ్ళీ రేపు పొద్దున్న అప్లై చేసుకోండి, రేపు సాయంత్రం, అంటే రోజుకి రెండు సార్లు అప్లై చేసుకొని సేమ్ ఇదే పద్ధతి.
ఎక్కువ ఉంటే
ఎక్కువ బాగా ఎక్కువ ఉన్నాయనుకోండి, ఇలా రెండు సార్లు అప్లై చేసుకోండి. మూడో రోజుకి అవి బాగా వీక్ అయిపోయి మీరు చె-, మీకు చెప్పకుండానే రాలిపోతూ ఉంటాయన్నమాట. ఇంకా ఎక్కువ ఉంటే ఒక ఐదు రోజులకి పూర్తిగా రాలిపోతాయి. రాలిపోయి మీకు రావడం చాలా వరకు కూడా ఎప్పుడో రెండు మూడు సంవత్సరాలకి రావాలి. ఇంకా అంటే శరీర తత్వం బట్టి కూడా ఒకవేళ శరీరానికి వెంట్రుకలు బాగా తిక్కుగా ఉండిపోయినాయి అనుకోండి, వాళ్ళ శరీరాన్ని బట్టి అవి కొంచెం రాలిపోవడానికి టైం పడతాయి. కొంచెం వీక్గా ఉన్న శరీరం అనుకోండి, రెండు రోజులకి Unwanted hair పూర్తిగా రాలిపోతుంది, మళ్ళీ రాను కూడా రావు. ఈ మీకు ఇది పొద్దున్న సాయంత్రం కూడా ఈ విధంగా ట్రై చేయండి. రాసిన తర్వాత మర్దన చేసుకొని దాని మీద ఇప్పుడు పెద్దమ్మ పెడుతుంది చూడండి, మళ్ళీ థిక్గా ఆ విధంగా పెట్టుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంచేసి కడిగేసుకోండి. కడిగేసి ఒక క్లాత్ పెట్టి తుడిచేసుకోండి, అంతే. అదే దాని పని అదే చేసుకుంటూ పోతుంది, మీకు ఇంకా అవసరం లేదు. దీనికోసం రకరకాల క్రీములు రాసి అనవసరంగా దానివల్ల వేరే వేరే ప్రాబ్లమ్స్ వస్తాయండి.
పౌడర్ మాత్రం
కాకపోతే మీరు పొడి చేసుకునేటప్పుడు మాత్రం చాలా మెత్తని పొడిలా చేసుకోండి. ఒకవేళ మెత్తగా అవ్వకపోతే దాన్ని జల్లించుకోండి. జల్లిస్తే వచ్చిన మెత్తని పొడి మీరు ఉపయోగించుకోండి. కొంచెం బరగ్గా ఉన్న పొడి మీరు తయారు చేస్తే అది మనం రాసుకునేటప్పుడు రాలిపోతూ ఉంటుంది, మనకి అంటుకొని ఉండాలి కదా. దానికోసం సాధ్యమైనంత వరకు మెత్తగా ఉన్న పొడి మాత్రమే మీరు తీసుకోండి.